ఐషర్ ట్రాక్టర్ ద్వారా రైతులకు ఎంతో మేలు జరుగుతుందని Eicher tractor company regional manager Asha Ramu తెలిపారు. మారుతున్న కాలానికి నూతన టెక్నాలజీతో కంపెనీ వ్యవసాయ పరికరాలు తయారు చేయడం అభినందనీయమన్నారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్డు రైల్వే ట్రాక్ సమీపంలో ఉన్న శ్రీ మల్లికార్జున ఎంటర్ప్రైజెస్ ఐషర్ ట్రాక్టర్ షోరూంలో నూతన వ్యవసాయ పరికరాలను కంపెనీ ప్రతినిధులతో కలిసి రీజనల్ మేనేజర్ ఆశారాము ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మారుతున్న టెక్నాలజీతో రైతులకు మేలు జరిగే విధంగా పెట్టుబడులను తగ్గించి సులువుగా వ్యవసాయాన్ని సాగు చేయడానికి కంపెనీ ద్వారా వ్యవసాయ పరికరాలు తయారు చేయడం జరుగుతుందని తెలిపారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని కంపెనీ భావించి రైతులకు అవసరమైన పరికరాలను అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పరికరాలు భవిష్యత్తులో సైతం రైతులకు ఉపయోగపడే విధంగా ఉన్నాయని చెప్పారు. నూతన టెక్నాలజీతో ఏర్పాటు చేసిన యంత్రాలను షోరూంలో ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు సందర్శించి కావలసిన యంత్రాలను కొనుగోలు చేసుకోవాలని సూచించారు. ఐషర్ ట్రాక్టర్లు మన్నికతో పాటు రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడతాయన్నారు. జిల్లా పరిసర ప్రాంతాల రైతులకు అందుబాటులో ఉండే విధంగా షోరూం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు ప్రశంసా పత్రాలతో పాటు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో showroom service regional manager K Pullarao, Shri Mallikarjuna enterprises authorised dealer Gurram Saidulu, managing director Sanjeev Kumar Das, commercial director Vineet Joshi, general manager Raju, రైతులు, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ధ్రువంతగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రాతరింద్రగుం హవామహే ప్రాతర్మిత్రావరుణ ప్రాతరశ్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముతరుద్రగుం హువేమ. దీపరాజాయ నమః. ఓం ఉద్దీప్యస్వ జాతవేదోపఘ్నం నిరృతిం మమ. వాక్యా లక్ష్మీః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతేన పురుషాః. పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వార.
ఓకే సార్.
ఈరోజు ఐషర్ కంపెనీ నుంచి మల్లికార్జున ఎంటర్ప్రైజెస్ నల్లగొండ డిస్ట్రిక్ట్ డీలర్గా సార్ సైదులు గారిని అపాయింట్ చేసాం. అట్లాగే ఈరోజు ప్రైమా ట్రాక్టర్ని లాంచ్ చేయడం జరిగింది. 39 నుంచి 44 హార్స్ పవర్ లోపల ఏబీసీ గేర్ బాక్స్ మరియు ఈరోజు నూతనంగా రైతులకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీలతోటి టెక్నాలజీ, హై టెక్నాలజీతో ప్రైమా G3 సిరీస్ని రిలీజ్ చేసాం. ఇట్లాగే కస్టమర్లందరికీ 2 సంవత్సరాల వారంటీ ఇస్తాం. ఏదైనా సర్వీసు అవసరాల కోసం మీరు కావాలంటే మా టోల్ ఫ్రీ నెంబర్ని రీచ్ అవ్వగలరు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులు, పెద్దలు, డీలర్ కుటుంబ సభ్యులందరికీ thank you.
ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్. అయం చ బ్రహ్మణస్. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇంద్రగుం హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతరజితం భగముగ్రగుం హువేమ.
రైట్, ఇంకోలా మిలవమని ఇక్కడ చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి సార్. సార్.
సార్, వెనక్కి ఉండండి అందరూ.
सबसे पहले तो मैं सबको शुभकामनाएं देता हूँ for the National Farmers Day. तो हम यहाँ पे आए हैं नालगोंडा में एंड हमने बहुत अच्छा रिस्पांस देखा है। ये यहाँ के फार्मर्स के लिए एक बेहतरीन प्रोडक्ट साबित होगा एंड कंपनी का पूरा सपोर्ट है हमारे डिस्ट्रीब्यूटर को एंड डीलर को, प्रोडक्ट, स्पेयर पार्ट, सर्विस सब तरफ से, ताकि ये प्रोडक्ट बेहतरीन काम कर सके, हमारे फार्मर्स इसका लाभ उठा सके एंड इससे उनकी प्रोडक्टिविटी और उनका जो परफॉर्मेंस है वो बेहतरीन हो सके।
మ్యాషియో అనేది ఒక Italian company, so MNC. So Italian quality for Indian farmers అంటే ఇటాలియన్ నాణ్యతతో ఇండియాకి అనుగుణమైనటువంటి పరికరాలను తయారు చేసి అమ్మే కంపెనీ మ్యాషో. మా ప్లాంట్ ఇక్కడ ఇండియాలోనే ఉంది, పూణేలోనే ఉంది. ఇక్కడ మాకు పాన్ ఇండియాలో 450 ప్లస్ డీలర్స్ ఉన్నారు. ఇక్కడ నల్గొండలో సైదులు గారు మా డీలర్షిప్ తీసుకున్నారు. సో ఇత్తనాలు వేసే మిషన్ కాడ నుంచి గడ్డి కట్టలు కట్టే మిషన్ దాకా అన్ని రకాల పరికరాలు మన దగ్గర ఉన్నాయి. సో నాణ్యతకి ముందుంటాము. సో రైతులందరికీ వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళ ఉత్పత్తి పెరగడానికి సాయం చేయడానికి మా దగ్గర ఉన్న అన్ని పరికరాలతో మీకు సపోర్టింగ్గా ఉంటాము. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా కొత్తగా ప్రైమా లాంచ్ చేసుకోవడం జరిగింది సార్ చేతుల మీదుగా. నల్గొండ రైతులందరూ కూడా ప్రైమాని మరింతగా ఎక్కువగా ఇవ్వాలని చెప్పి, అందుబాటులోకి రావాలని చెప్పని ఇంకా చేసుకుంటున్నాము. అదేవిధంగా మంచి మైలేజు, మిగతా ట్రాక్టర్లతో పోల్చుకుంటే మన ట్రాక్టర్ చాలా మైలేజ్గా ఉంటుంది, రైతులకు చాలా ఆదా అవుతుంది. అదేవిధంగా సర్వీస్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, స్పేర్స్లో కూడా ఇబ్బంది లేకుండా అన్నీ కూడా దగ్గర నుండి మేము చూసుకుంటామని చెప్పని రైతుల సోదరులందరూ కూడా హామీ ఇస్తున్నాము. అన్నీ కూడా ఎక్కడ ఏది కూడా పార్ట్ లేదని చెప్పని అనుకుంటా అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అన్ని మోడల్స్ 39 HP నుంచి 55 HP ట్రాక్టర్ల వరకు మా దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయి. రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇవాళ రైతు ట్రాక్టర్తోనే చేసుకోవాలని చెప్పంటే చాలా కష్టాలతోనే కూడుకున్న పని కాబట్టి రోటావేటర్ అనేది చాలా తేలికమైన పని. ఆ రోటావేటర్ అనేది కల్టివేషన్లో చాలా పాపులరైజేషన్ ఉంది. పత్తికి కానీ, వేరుశెనగ కానీ, కందికి, మొక్కజొన్న ఎలాంటి పైరుకైనా కానీ రోటావేటర్తోనే మనం చేసుకుంటే పైరు చాలా అభివృద్ధిలో వస్తుందని చెప్పని మనం రోటావేటర్ని మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. రోటావేటర్ కూడా మనం అందుబాటులో ఉంది. మ్యాషో కంపెనీ మంచి బ్రాండ్ కూడా అది ఇటలీ కంపెనీ, మిగతా దేశం 180 దేశాల్లో ఉంది. అదేవిధంగా మన ఇండియాలో కూడా 450 బ్రాంచెస్గా విభజన చేసి మంచిగా బ్రహ్మాండంగా ప్రొడక్ట్ చాలా ఇది ఉంది. దానికి సర్వీస్ కానీ ఎలాంటి లోపాలు లేకుండా అన్ని మన జెన్యున్ పార్ట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయి. అందరూ రైతులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా రోటావేటర్కి సబ్సిడీ ఇస్తా అని చెప్పని మననే చెప్పడం జరిగింది. మన రోటావేటర్ సబ్సిడీకి అవైలబుల్గా ఉంటుంది. అది అందరూ కూడా రైతులు తెలుసుకొని రోటావేటర్ని తీసుకోవాలని చెప్పి కూడా కోరుచున్నాము.
और मुझे बड़ी खुशी है ये बताते हुए कि आज हमारे नए पार्टनर नालगोंडा में मल्लिकार्जुन एंटरप्राइज से डीलरशिप यहाँ चालू हुई है। और जैसा कि आप जानते हैं, माशो गस्पार्डो एक इम्प्लीमेंट का एक नाम है पूरी दुनिया में, तो उसी क्वालिटी प्रोडक्ट को आज हम लोग नालगोंडा में लेकर आए हैं। और मेरा विश्वास है कि इस प्रोडक्ट का हमारे जितने भी ग्राहक कस्टमर्स हैं उसको यूज़ करेंगे और अपनी जो एग्रीकल्चर की प्रोडक्टिविटी है वो इसको बढ़ाएंगे। तो मैं एक बार सबका धन्यवाद करूंगा और मैं मानता हूं कि ये जो कंपनी है जिस क्वालिटी के लिए हम जाने जाते हैं वो चीज़ हम यहाँ पे देंगे और हमारे किसान इस चीज़ का फ़ायदा उठा पाएंगे।
ఈ మ్యాషో కంపెనీలో మనకి రోటవేటర్ల దగ్గర నుండి పెద్ద బేలర్లు, మన చిన్న బేలర్లు మార్కెట్లో ఉన్నాయి కాకుండా 250 కిలోలు చుట్టే బేలర్ల వరకు అన్ని రకాలమైన ఎక్విప్మెంట్ మనకి అందుబాటులో ఉన్నాయి. బురద నేలలకి మనకి రెండు రకాల రోటవేటర్లు ఉన్నాయి. ఒకటేమో పడ్లింగ్ ఆప్షన్తోని, ఒకటేమో మామూలు రోటవేటరు. దుక్కికి మన దాంట్లో మూడు రకాల రోటవేటర్లు ఉన్నాయి, light weight, medium weight, heavy weight అని. అలాగే పంట అవశేషాలని కాల్చకుండా మన దగ్గర మల్చింగ్ మెషిన్ ఉన్నది. సో విత్తనాలు పెట్టుకోవడానికి మన దగ్గర ఎస్పీ ప్లాంటర్ అని ఉన్నది, వాక్యూమ్ ఆపరేషన్తో ఇది ఆపరేట్ అవుతుంది. ఇలా ఒక 12 దేశాల్లో మన మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇండియాలో పూణేలో దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మీకు ఈ అన్ని రకాల పరికరాలు మీకు నల్గొండలో మన మల్లికార్జున ఎంటర్ప్రైజెస్లో మీకు లభ్యమవుతుంది. దీనికి సంబంధించిన స్పేర్స్ కానీ సర్వీస్ కానీ ఏదైనా కూడా మీరు ఇక్కడ నుండే పొందవచ్చు. Okay, thank you.